హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే నిన్న నుంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకి చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతన్నలకైతే కొంతమందికి వచ్చాయంటున్నారు, కొంతమందికి రాలేదంటున్నారు. అసలు ఈ రోజున ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే చాలామంది డబ్బులు రావట్లేదని చిన్న మిస్టేక్తో చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా తొలి విడతల డబ్బులు అయితే విడుదలైతే చేశారండి. హామీ ఇచ్చిన విధంగానే మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వచ్చాయంటున్నారు. అసలు మొదటి రోజున మనకి ఏదైతే సోమవారం ఉందో, సోమవారం రోజున దాదాపు 2 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారండి. దాంతోపాటు మనకైతే ఏదైతే మంగళవారం ఉందో ఒక ఎకరం పై ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక 5 లక్షల మంది దాకా ఉన్నారు. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనకి బుధవారం గురువారం చూసుకుంటే రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయి. సో శుక్రవారం రోజున చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అప్పటికే చాలామంది రైతులు ఈ రైతు భరోసా కొంతమందికి వచ్చిన తర్వాత కొంతమందికి ఆపేస్తున్నారని చాలా డౌట్లు అయితే పడుతున్నారు. సో మీరు డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రైతు భరోసా కోసం డబ్బులు దాదాపుగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన 70 లక్షల మంది రైతుల కోసం దాదాపుగా చూసుకుంటే 8,900 కోట్ల రూపాయలు మనకైతే దీన్ని కేటాయించడం అయితే జరిగింది. ఆల్రెడీ ఆర్థిక శాఖ కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఆర్థిక శాఖ నుంచి మనకైతే ఈ డబ్బులు అనేది క్రమక్రమంగా మనకైతే ఖాతాలు అయితే పడడం అనేది జరుగుతుందండి. సో ఈ రోజున మనకైతే శనివారం రోజున మన తెలంగాణలో 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజున రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. 4 ఎకరాల లోపు ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ రోజున కొంతమందికి వచ్చే అంటున్నారు కదా, కొంతమంది రాలేదంటున్నారు కదా. సో వాళ్ళకు కూడా డబ్బులు అనేది ఈ రోజున పూర్తి స్థాయిలో వాళ్ళకైతే పడతాయండి. ఒక్కసారి మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్లో మీకు మెసేజ్ రాకపోతే ఒక్కసారి మీరు అయితే చెక్ చేసుకోండి. బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్లో అనేది డబ్బులు అయితే వచ్చి ఉంటాయండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మన అకౌంట్లో అయితే జమ చేస్తుంది. అలాగే ఈసారి ఎవరైతే డబ్బులు రావట్లేదని చెప్తున్నారో మీ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకైతే ఆ అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవ్వట్లేదండి. ఒకవేళ మీ అకౌంట్ నార్మల్గా ఉంటే ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీకైతే అమౌంట్ అయితే రావట్లేదు. ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్లో బ్యాంక్లో వెళ్ళి ఒకసారి చెక్ చేయించండి, ఓకేనా. ఈరోజు డబ్బులు వచ్చిన రైతులైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నిన్న ఎలాగో చేశారు కాబట్టి ఈ రోజున మీరైతే కామెంట్ అయితే చేసేయండి, ఎందుకంటే మీ తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. Thank you.